అమ్మ, కార్తీక మాసంలో జ్వాలా తోరణం ఎందుకు చేస్తారు?
కార్తీక మాసంలో అని కాదు, karthika pournami రోజునే చేస్తారు.
హ్మ్. పౌర్ణమి రోజు. ఆ!
పౌర్ణమి రోజే చేస్తారమ్మ, ఇంకో రోజు చెయ్యరు.
చేయరు.
jwala thoranam అనేది వెలిగిస్తారు, చేయటం కాదు, వెలిగిస్తారు.
ఆహా! ఆహా!
అది కూడా దేవాలయాల్లోనే.
హ్మ్. హ్మ్. ఇంట్లో వెలిగించుకోవాలమ్మా?
కాదు కాదు, ఇంట్లో వెలిగించేది కాదు.
ఆ! హ్మ్.
jwala thoranam అనేది దేవాలయాల్లోనే వెలిగించాలి.
అది కూడా పౌర్ణమి రోజే వెలిగించాలి.
పౌర్ణమి రోజే సాయంత్రం, అదే రాత్రిపూట 7, 7:30 ఆ ప్రాంతంలో చేసేది ఒక బ్రహ్మాండమైన ఉత్సవం jwala thoranam అనేది.
హ్మ్. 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 హుహు.
అది దేవాలయంలో చేస్తారు. అది దేవాలయంలో ఎలా చేస్తారు, ఎందుకు వచ్చింది అని అంటే, పార్వతీ అమ్మవారు ఒకసారి ఈయన భక్తులతో మునిగిపోయి ఉన్నాడు, వాళ్ళకి వరాలు ఇచ్చుకుంటూ వాళ్ళని చూసుకుంటూ ఉన్నారు, నా స్వామి కూడా అలసిపోయి ఉంటారు కదా, నా స్వామికి ఒక్కొక్కప్పుడు దిష్టి కూడా తగలచ్చు, ఆయన కోసం నేనేం చేయాలి అని అమ్మ ఆలోచన చేసింది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆహా! హ్మ్.
ఆలోచన చేసి స్వామితో చెప్పింది అనమాట, నేను karthika pournami రోజున ఒక జ్వాలాతోరణంలాగా ఏర్పాటు చేసుకుని మీతో కలిసి స్వామి ఈ దిష్టి దెబ్బలు ఇవన్నీ తగలకుండా ఉండటం కోసం, మీ జాగ్రత్త కోసం, మీ సుఖం కోసం ఆ jwala thoranam కింద నుంచే నేను యువతల నుంచి అవతలకు పెడతాను అని మొక్కుకుంది, అనుకుంది ఆవిడ, చెప్పింది స్వామితో.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
స్వామి సరే అన్నారు. అప్పటి నుంచి ఇది మనం దేవాలయాల్లో ఆచారంగా సాంప్రదాయంగా మనం ఏం చేసుకుంటూ వస్తున్నామంటే, రెండు వైపులా రెండు కల్లర పాతి వరిగడ్డితో చక్కగా jwala thoranam తయారు చేసి అది వెలిగిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వెలిగించి ఆ గుళ్ళో ఎవరైతే ఉత్సవమూర్తులు ఉంటాయి కదా, ప్రధాన మూర్తులు, వారిని పల్లకీలో పెట్టుకుని భక్తులు మోస్తూ ఈ తోరణం కింద నుంచి దాటిస్తారు, అవతలకి దాటిస్తారు.
అవునవును. ఆహాహా! హ్మ్. హ్మ్.
ఇది jwala thoranam యొక్క ఉత్సవం, సంబరం అన్నమాట.
ఆహా!
చాలా గొప్పగా చేస్తారండి.
అవునా? హుహుహు.
ఎక్కడెక్కడ జనం ఈ టైంలో బాగా అక్కడ భక్తులందరూ చేరి ఆ తోరణం వెలిగించడానికోసం చాలా ఇదిగా ఉత్సాహంగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
స్వామితో పాటు వీళ్ళు కూడా అటు దాటితే మంచిదన్న ఉద్దేశంతో వీళ్ళు కూడా దాటడం జరుగుతుంది.
వీళ్ళు దాటేస్తారా? <chuckles> ఓకే.
కానీ అది అసలు ఉద్దేశం మట్టుకు అదనమాట. karthika pournami రోజునేనమ్మ jwala thoranam.
హుహు. హ్మ్.